Welcome to Nestham TV. Mancherial జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట గ్రామ పంచాయతీలో మాజీ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆకుల దుర్గాప్రసాద్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి సంక్షేమాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోరుకుంటుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. గత ప్రభుత్వ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పథకాలు, మరెన్నో పథకాలు, ప్రజలు ఈ సంక్షేమ పథకాలను లబ్ధి పొంది ఆనందం వ్యక్తం చేస్తున్నారని ఆయన నేస్తం టీవీతో తన యొక్క అభిప్రాయాన్ని తెలిపారు.
ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో గతంలో యువతకి కాంగ్రెస్ పార్టీ తరపున యువతకి మార్గదర్శి అయినటువంటి ఆకుల దుర్గా ప్రసాద్ దగ్గర ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ గతంలో హామీలు ఎన్నో ఇచ్చింది. హామీలు నెరవేరుతున్నాయా లేదా అని చెప్పి అనుకున్నప్పుడు ప్రజల ఆవేదన ఉన్నప్పుడు వారిని పాపం మాజీ యూత్ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ దగ్గర ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో కొన్ని విషయాలు అయితే వారిని అడిగి తెలుసుకుందాం.
గతంలో కొత్తగా
మంచిగా.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తలపేట గ్రామానికి చెందిన నేను దండేపల్లి మండల యూత్ ప్రెసిడెంట్ మాజీ అధ్యక్షుడిని. గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర సమితి చేసిన అన్యాయాలకు, దగాకోర్లకు ప్రజలు గత ఎన్నికల్లో బుద్ధి చెప్పడం జరిగింది. మరి ఇవాళ కొత్తగా వచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు చేయడం జరుగుతుంది. మరి వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు అయితేంది, రేషన్ కార్డు అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి, మరి ఉచిత కరెంట్, జీరో కరెంట్ అయితేనేమి, ఇలాంటి సంక్షేమ పథకాలు ఎన్నో చెప్పుకోదగ్గ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆర్థికంగా కేసీఆర్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం చాలా గట్టిగా ఒక నిబద్ధతతోటి రాష్ట్ర ప్రజలకు న్యాయం జరగాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రజా సంక్షేమం, ప్రజారాజ్యం, రాజీవ్ వికాస్ లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తుంటూ పోతుంటే ఇలా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొందరు నాయకులు పార్టీని రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు అంటూ కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ ఎన్నో వివిధ రకాల రాష్ట్ర ప్రభుత్వం మీద అభండాలు వేయడం జరుగుతుంది. గత 10 సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేని దుస్థితిలో టీఆర్ఎస్ పార్టీ ఇంతకుముందు ఉన్నది. ఇవాళ యూరియా కొరత లేకున్నా రాష్ట్రంలో యూరియా మంచిగానే ఉన్న ప్రజలకున్నా సరే, యూరియా కొరత ఉన్నప్పటికీ కూడా అది బీజేపీ కేంద్రం ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర బీజేపీ పైన ఉన్నప్పటికీ టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి కుట్రలు ఎన్ని చేసినా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్ బద్దలు కొడుతుంది, వాళ్ళని ఎదుర్కొంటుంది. అదేవిధంగా మా మంచిర్యాల నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే ప్రేమసాగర్రావు గారు తన సొంత నియోజకవర్గానికి బతుకమ్మ చీరల కొక్కిరాల చారిటీ ట్రస్ట్ ద్వారా బతుకమ్మ చీరలు 10 సంవత్సరాలుగా తన సొంత నిధులతోటి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కరోనా టైంలో తెలంగాణ రాష్ట్రంలో ఎవరు చేయలేని పని, కరోనా అప్పుడు మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నప్పుడు అక్కడ పేషెంట్కు ఈవినింగ్ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం లంచ్, పొద్దున టిఫిన్ ఇలాంటి కార్యక్రమాలు తన సొంత నిధులతో, సొంత ఖర్చులతో ప్రజలకు న్యాయం చేశారు. అదేవిధంగా గ్రామాలలో పెప్పర్ స్ప్రే కొట్టించడం కానీ, ప్రతి గ్రామానికి మన దండపల్లి కానీ, మంచిర్యాల కానీ, హాజీపూర్ కానీ, ఈ మంచిర్యాల నియోజకవర్గానికి తను చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోతాయి. మరి అదేవిధంగా ప్రేమ్
సంస్థలో ఎన్నికల సమీపంలో ఉన్నటువంటి క్రమంలో ఇక్కడ ప్రజల్లో మీకు గుర్తింపు ఉన్నటువంటి యువ నాయకత్వం మీ దగ్గర ఉన్నది అని చెప్పి అనుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలని ప్రజల్లోకి ఎట్లా తీసుకుపోతారు, ప్రజల్ని ఎట్లా ఇంకా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా ఉంది, ఇంకా అచంచలమైనటువంటి విషయాన్ని అచంచలమైనటువంటి కాంగ్రెస్ పార్టీని తీసుకొస్తారు అని చెప్పి మేము అనుకుంటాం, ప్రజలు అనుకుంటాం, ప్రజల భావనే మాదే అని చెప్పి అనుకుంటాం. మరి మిమ్మల్ని అడుగుతున్నాం, ఈ అచంచలమైనటువంటి కాంగ్రెస్ పార్టీని ఎట్లా ప్రజలకు తీసుకొస్తారు?
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలకు అప్పటికే మనం చెప్పాల్సిన అవసరం లేదు, మన నాయకులుగా మేము చెప్పాల్సిన అవసరం లేదు. 100% ప్రజలు చాలా తెలివివంతులు, విజ్ఞానవంతులు. వాళ్ళకి 100% కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది. గౌరవ మా మంచిర్యాల నియోజకవర్గానికి వస్తే ఎమ్మెల్యే గారి మీద అపారమైన నమ్మకం ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వారు వన్ సైడే తప్ప, స్థానిక ఎన్నికల్లో వారు వన్ సైడే తప్ప ఇంకో ఆలోచన లేదు. ప్రజలు స్పష్టంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి.
ఎలక్షన్లో భాగంగా మీకు ఒకవేళ పార్టీ తరపు నుంచి ఆదేశాలు ఉంటే కనుక ఇలా సర్పంచో, ఎంపీటీసో, జడ్పీటీసో ఇలాంటి అవకాశాలు మీరు సద్వినియోగం చేసుకుంటారా, ఉపయోగించుకుంటారా?
ఖచ్చితంగా గౌరవ ఎమ్మెల్యే ప్రేమసాగర్రావు గారి నాయకత్వాన ప్రేమసాగర్రావు గారు గిట్ట మమ్మల్ని ఆదేశిస్తే 100% తన నమ్మకాన్ని మమ్మీ చేయకుండా ఖచ్చితంగా 100% పోటీ చేస్తానని.
పిఎస్ఆర్
లోపలికి వెళ్ళు.
అంటే కాంగ్రెస్, కాంగ్రెస్సే పిఎస్ఆర్ అని చెప్పి అనుకున్నప్పుడు ఇంద్రవెల్లి మహాసభలో ఆ ఇంద్రవెల్లి మహాసభ గురించి మీకు తెలిసింటే కొన్ని విషయాలు అందించండి. అదే క్రమంలో ఈరోజు కండువాలు మార్చి ఇంకో వచ్చే జనం అంటాను అక్కడక్కడికి పోతే, అప్పుడు బీజేపీ కాంగ్రెస్ ఒక అవసరం ఉంటే ఆపదతే ఊసర వెళ్ళి రంగులు పడతారట, అవసరం ఉంటే ఇక మనసులో కండువాలు వేసుకుంటా అంటారు అని చెప్పి ఒక నినాదం ఉంది. మరి ఇక్కడ కార్యకర్తలు ఆయన మినిస్టర్ పదవింది పాపం. ఒకటి ప్రజల్లో ఉన్నటువంటి ఒక కొరత, ఒక కొరత లోటు ప్రజలు చెప్పుకోరు, నాయకులు మాత్రమే చెప్తారు, అందరు చెప్పరు. ఆ ఓటుతోనే సమాధానం చెప్తారు. ఆయనకు మంత్రి పదవి రాకపోవడం అందరి కొరత ఉంది. మా దొరగారికి ఆయా మా ఎమ్మెల్యేకి వస్తే బాగుండు, మమ్మల్ని సుభిక్షంగా సుశిక్షంగా మా సంక్షేమం పట్టించుకొని మమ్మల్ని బాగు చేసు ఆయన అని చెప్పి అనే కొరత ప్రజలకి ఉంది. మరి ఆ విషయాల పట్ల కొన్ని విషయాలు చెప్పండి.
నిజంగా వాస్తవ దృష్టాలు పోవాలంటే ఇవాళ ఇంద్రవెల్లి సభతోటి గౌరవ మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ గారు అప్పుడున్న టీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు పిసిసి చీఫ్ అయినాక మొట్టమొదటి సభ దిగ్విజయంగా చేయడం జరిగింది. ఆ సభతోటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఊపొచ్చింది. ఆ ఊపుతోటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు వాస్తవం చెప్పాలంటే ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కించడం జరిగింది. మరి అదేవిధంగా ఆ సభకు కష్టపడ్డ గుర్తింపు మా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావుకు వాస్తవంగా దక్కలేకు. అది మాకు చాలా మా కార్యకర్తలలో మంచిర్యాల నియోజకవర్గాల కార్యకర్తల నాయకులకు చాలా నిరుత్సాహం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మా ప్రేమ్సాగర్రావు గారికి తగిన గుర్తింపు ఖచ్చితంగా మంత్రి హోదా ఇస్తారని మేము నమ్ముకున్నాం, ఖచ్చితంగా ఇస్తారు. అదేవిధంగా కొందరు కొత్త బిచ్చాలు పొద్దున్నట్టు 10 పార్టీలు తిరిగి బీజేపీ అని, టీఆర్ఎస్ అని, బీఎస్పీ అని వాళ్ళు తిరగని పార్టీ లేదు. వాళ్ళు తిరగని పార్టీ లేదు. వాళ్ళు ఇవాళ వచ్చి మంత్రి పదవి తీసుకోవడం జరిగింది. అది ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఈ ఉమ్మడి జిల్లా ఆదిలాబాదు ప్రజలు 100% దాన్ని వ్యతిరేకిస్తున్నారు, నిరుత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు గారికి న్యాయం జరిగి మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. దండేపల్లి మండల పరిసర ప్రాంతాలకు, ముఖ్యంగా తాళ్లపేట గ్రామ ప్రజలకు, రాజుగూడ గ్రామ ప్రజలకు దసరా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలు వ్యవసాయం చేసుకునే ప్రజలు, ఈ ఏమన్నారు నియోజకవర్గ ప్రజలకు కానీ దండేపల్లి పరిసర ప్రాంతాలు, తాళ్లపేట, రాజుగూడ గ్రామ ప్రజలకు సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఇలాంటి పండుగలు సంతోషంగా ఉల్లాసంగా తెలంగాణ రాష్ట్రంలో చాలా జరుపుకోవాలని కోరుకుంటూ, మరి మా తాళ్లపేట, రాజుగూడ, దండేపల్లి పరిసర ప్రాంత ప్రజలు, వ్యవసాయ అధికారికంగా పనిచేసే ప్రజలు, మరి వాళ్ళు పాడి పంటలతో సుఖశాంతులతోటి సంతోషంగా ఉండి పండుగను సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
శాంతిలత. ఓకే.